ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీరామకృష్ణాశ్రమం, రాజులపాలెం, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. మన ఆశ్రమం శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి వ్యాసాశ్రమం ఏర్పేడు నుంచి 9 కిలోమీటర్ల దూరంలో రాజులపాలెం అనే గ్రామంలో ఉన్నది. మరియు శ్రీకాళహస్తి నుంచి కూడా 9 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నది. కాబట్టి ఆశ్రమానికి విచ్చేసేటువంటి వారు ఎవరైనా ఉంటే స్వాగతం సుస్వాగతం తెలియచేస్తూ ఈరోజు శ్రీ రమణ భాషణములకు జరిగేటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. దీనిలో ముఖ్య గమనిక, శ్రీ రమణ మహర్షుల వారు భక్తి, దాని యొక్క ఫలితము, దాని యొక్క ప్రభావము అన్నటువంటి విషయాన్ని గురించి ఆయన మనకు తెలియచేస్తూ శంకర భగవత్పాదుల చేత రచించబడిన శివానందలహరి అన్నటువంటి గ్రంథములో ఒక ముఖ్యమైనటువంటి 10 శ్లోకాలను ఎన్నుకొని ఆయన భక్తితో కూడినటువంటి శ్లోకాలుగా గుర్తించారు రమణ మహర్షి. దానిలోనే ముందు వారంలో, గత వారం మనం 5 శ్లోకాల గురించి మనం చర్చించాం. ఈరోజు 6వ శ్లోకం. దీనిలో నిజమైనటువంటి భక్తి ఉన్నచో జీవుని, ఆ వ్యక్తిని జీవితంలో ఎటువంటి పరిస్థితులైనా సరే ఏమీ చేయలేవు. ఎటువంటి పరిస్థితులైనా, సంక్లిష్ట పరిస్థితులే అయినప్పటికీ నిజమైన భక్తి కలిగి ఉన్నటువంటి వ్యక్తిని ఏమీ చెయ్యలేవు అనే దాని గురించి ఈయన శివానంద లహరిలో 10వ శ్లోకాన్ని వివరిస్తూ శ్రీ రమణ మహర్షి మనకు చెబుతున్నాడు. ఆ శ్లోకం అదేంటో మరొకసారి చదువునైనా.
6వ శ్లోకం. భక్తియే ఉన్నచో జీవుని పరిస్థితులు వానిని బాధించవు. తనువులెంత వేరైనా మనసు మాత్రం అతని చరణములందే లయించును, ఆనందము ఉప్పొంగును.
రైట్. దీనికి ఆయన ఎన్నో శ్లోకాన్ని చెప్పాడు ఆయన? శివానంద లహరిలో 10వ శ్లోకాన్ని చూడండి. చెప్తావా? చెప్పిన.
చెప్పేదా? 10వ శ్లోకం. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం విహగత్వాది జననం సదా త్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్ హృదయ ఇహ కింతేన వపుసా. ఇది సంస్కృతం. కాబట్టి నరత్వం దేవత్వం నగ వన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా త్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్ హృదయ ఇహ కింతేన వపుసా. అది శ్లోకం. దీనికి తాత్పర్యం చెప్పు నాయన.
నాకు నరుడుగా, దేవతగా, పర్వతముగా, అడవిగా, మృగముగా, దోమగా, పశువుగా, పురుగుగా, పక్షి మొదలైన విధంగా జన్మలు కలుగవచ్చు. నేను ఏ రూపమున జన్మించినా ఓ శివా, నా హృదయం ఎల్లప్పుడూ నీ పాద పద్మములను స్మరించడం వల్ల కలిగే మహానంద ప్రవాహములో ఓలలాడుతూ ఉంటే నాకు పైన చెప్పిన వాటిలో ఏ జన్మము లభిస్తే మాత్రం ఏమి నష్టం కలుగుతుంది? నాకు ఏ జన్మము లభించినా నీ పాద పద్మములను స్మరించడం వల్ల కలిగిన మహానందము లభిస్తే ఆ జన్మకు ధన్యత్వము కలుగుతుందని భావం.
చూసారండి, ఆ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు ఎంతో ఆకాశముంత ఎత్తున్నటువంటి మహాపురుషుడు కిందికి దిగి చెప్తున్నాడు, ఓ పరమాత్మ, నేను నరుడుగా జన్మిస్తేనేమి, దేవతగా జన్మిస్తేనేమి, పర్వతంగా జన్మిస్తేనేమి, అడవిగా, మృగముగా, దోమగా, పశువుగా, పక్షిగా, పురుగుగా ఏది జన్మిస్తే, ఏ జన్మైతే నాకేమిటి ప్రభు? చూశారా ఎంత ఆవేదనతో అంటున్నాడు చూడమాట, ఎంత మంచి మాట చూడండి. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మసిగత పశుత్వం కీటత్వం భవత విహగత్వాది జననం సదా త్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత హృదయ ఇహ కిం తేన వపుస. వపుస అంటే శరీరం. హే ప్రభు, ఏ శరీరం అయితే నేను తండ్రి, నాకు కావాల్సిందేమిటి? సదా ఎల్లప్పుడూ త్వత్పాదాబ్జ స్మరణ, నీ ఎడలే నాకు స్మరణ.
ఇప్పుడు చెప్పండి, దోమ భక్తి కలిగి ఉందా లేదా అని మనం చెప్పగలమా? చెప్పలేము. దాని భాషలో అదేం ప్రార్థన చేస్తూ ఉందో. పక్షులు ప్రార్థన చేయటం లేదని మనం అందామా? తెలీదు. వాటి భాషలో అవి ప్రయాణం చేస్తున్నాయి. కాబట్టి సకల సృష్టిలో చరములు అచరములుగా విభజించబడి ఉన్నటువంటివి అన్నీ కూడా ఈశ్వర నిన్నే ప్రార్థన చేస్తున్నాయి. ఏమండి? అందుకని భక్త తుకారాం కూడా ఈ మాట అంటాడు. ఏమని? తరులు జరులు విరులు గిరులు నిరతము నీగాన, నిరతము నీనామ స్మరణమే నిరతము నీగాన అంటాడు ఆయన. అంటే నిన్నే స్మరిస్తున్నాయని చెప్పడం. ఏదో ఒకటి రెండు పద్యాలు. కాబట్టి ఈ తరులు చెట్లు కానీ, సెలయోరులు కానీ, పర్వతాలు కానీ, నదులు కానీ ఓ ఈశ్వర నిన్నే ప్రార్థన చేస్తూ అవి చరిస్తున్నాయి, అచరములుగా నిలబడి ఉన్నాయి. మరి అన్నీ కూడా నీ నామస్మరణే చేస్తున్నా అని భక్త తుకారాం దర్శించాడు. అది జ్ఞాని. కాబట్టి ఏదీ ఆయన స్మరణ వదలడం లేదు, మానవుడు తప్ప. ఇన్ని తెలిసిన మానవుడు మాత్రం ఆయన స్మరణ చేయటం లేదే అని తుకారాం అడిగిన మాట. వాటన్నిటికీ అంత తెలివి ఉన్నాయి, మాకు లేవు. గుంపుకు ఎగిరే గువ్వల ఓలే అవి ఒకటిగా జీవిస్తున్నాయి, మేము ఒకటిగా జీవించటం లేదు. భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేల ఇయ్యవు. చూసా, వాటికి ఇచ్చినటువంటి ఆ అనుబంధం, ఒక పావురాలకు 10 గింజలు వేస్తే అన్నీ వచ్చి కలిసి తింటాయి. చూసారా, ఇది దైవ దర్శనం అంటే ఇదేనండి. సాటి జంతువులలో, వృక్షాలలో, తరువులలో, ఇక అన్నింటిలోనూ పరమాత్మ యొక్క ప్రాణశక్తి, పరమాత్మని యొక్క శక్తే ఇమిడి ఉన్నది కదా అని చూడగలిగితే ఏ శరీరం అయితేనేమి ప్రభు. కాబట్టి శరీరాలు అడ్డము కాదు దైవభక్తికి. శరీరాలు అడ్డం అనుకుంటున్నాం మనం, శరీరాలు కావండి. అందుకని దూర్జటి కూడా ఆ పద్యం అన్నాడు. ఏమని? ఏ వేదంబు పఠించ లూత భుజిగంబే శాస్త్రములు చూచే తానే విద్యను అభ్యసనం మొనర్చంకరి చెంచే మంత్రమూహించే బోధావిర్భావ నిదానములు చదువులయ్య కావు నీ పాదసం సేవాశక్తే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర.
కాబట్టి మూగజీవులైనటువంటివి అవే ఆ పరమేశ్వరుని శ్రీకాళహస్తీశ్వరుని పట్టుకుని నమ్ముకొని అంత గొప్ప ముక్తి పొందే కదా, మరి మేమెందుకు పొందలేము? అందుకని ఈ రమణ మహర్షి కూడా, అయ్యా శరీరం అన్నటువంటిది అడ్డం కాదు, అవరోధం కాదు, అర్హతను కూడా కాదు. కాబట్టి నీ మనసే ముఖ్యమైనది, దానికి ఏ శరీరమైనా పర్వాలేదు. అది ఆ శ్లోకం యొక్క అర్థం. కాబట్టి నీవు కొండగా ఉన్నా, కోతిగా ఉన్నా, మనిషిగా ఉన్నా, పావురాలుగా ఉన్నా, చెట్లుగా ఉన్నా, బండలుగా ఉన్నా, ఏ శరీరంతో ఉన్నప్పటికీ సదా త్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరి విహారాసక్తం. ఎప్పుడు నీ యొక్క నామస్మరణ, నిన్ను గురించే మనన, శ్రవణ మనన నిధిధ్యాసన చేయగలిగినటువంటి వాడికి జీవితంలో ఎటువంటి కష్టాలు నష్టాలు అన్నటువంటివి సమస్యలే కాదు ప్రభు. అవన్నీ పేరుకే. మనం వాటిని అధిగమించలేక మన తప్పును వేరే వాటి మీద వేస్తుంటాం. ఏనా ఏమయ్యా ఈరోజు సత్సంగానికి ఎందుకు రాలేదని అడిగామనుకోండి ఉదాహరణ, అయ్యో స్వామి కాలు నొప్పి కదా నేను ఏడొచ్చేది. లేదు నాన్న మరి పెన్షన్ ఇస్తున్నారంట, ఈ రోజు కాకుంటే రేపు ఇవ్వలేరంట, ఖచ్చితంగా ఈరోజు సాయంకాలంలోగా మీరు తీసుకోవాలి, సాయంత్రంలోగా తీసుకోకపోతే వెనక్కి వెళ్తుందట అన్నాం అనుకోండి, కాలు నొప్పి అయినా కన్ను నొప్పి అయినా వచ్చి తీసుకుంటాం కదా కదా. కాబట్టి మానవ జీవితం ఇలానే ఉంటుంది అని శ్రీ శంకర భగవత్పాదుల వారు మనకు భక్తి ఉన్నచో ఎటువంటి పరిస్థితులైనా జీవుని ఏమీ చేయలేవు, చేయవు కూడా. పరిస్థితులు మానవ జీవితాన్ని, భక్తుని జీవితాన్ని నిర్దేశించలేవు, ఆటంకపరచలేవు. ఇప్పుడు చెప్పండి, చాలా పరిస్థితులు మమ్మల్ని అడ్డుకున్నాయి స్వామి, చాలా పరిస్థితులు మా భక్తిని వ్యర్థపరిచాయి, భంగపరిచాయి అనడం సత్యమా అసత్యమా? అసత్యం అని పద్యమే చెప్తాం. రమణులు చెప్తున్నారు, ఏనాయనా ఎటువంటి పరిస్థితులైనా బాధించాయి, వాటి వల్ల నేను డిస్టర్బ్ అయ్యాను, అందువల్ల నా భక్తి పలానా సంవత్సరం నిలిచిపోయింది అని అన్నారనుకోండి, అది నిజమైన భక్తి అండి? కాదు, అది డూప్లికేట్. అటువంటి కష్టాలు వస్తే భక్తి ఇంక కొద్దిగా ఎక్కువగా పెరగాలనా తగ్గవలనా? పెరుగుతుంది. మహాపురుషులకంత పెరిగింది, వారికి తరగలేదు. కాబట్టి ఆ భక్తి కలిగినటువంటి వాడిని ఈ యొక్క సాంసారికమైనటువంటివి, ప్రాపంచికమైనటువంటి కష్టాలు, దుఃఖాలు ఏమీ ప్రభావితం చేయలేవు సుమా. వాటిని కూడా మనం ఆ భగవంతుని వైపు మలుచుకొని స్వశక్తిని బలపరుచుకొని నీలోనే ఉన్నటువంటి శక్తిని, ఈశ్వర నాకు కూడా ఇటువంటి కష్టాలు ఇస్తున్నావా, పర్వాలేదు, నేను శ్రీరామచంద్రమూర్తి కంటే గొప్పవాడిని కాదు కదా, అలాంటి మహాపురుషుడే 14 సంవత్సరాల అరణ్యంలో ఉన్నాడు కదా, నేను ధర్మరాజు కంటే గొప్పవాడిని కాదు కదా, ఆయన 12 సంవత్సరాల అరణ్యవాసం చేశాడు కదా అని మనకు మనం ఆ పరిస్థితులను చక్కదిద్దుకొని ఆనందముగా ఉంటే నీకు భక్తి నిజమైన భక్తి అని తేట తెల్లమవుతుందని రమణ మహర్షి మనకు ఈ శ్లోకం ద్వారా తెలియజేశారు.